పేద విద్యార్థులు, నిరుద్యోగుల కోసం చౌటుప్పల్, చండూరు పట్టణాలలో మునుగోడు మాజీ MLA కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి తన సొంత నిధులతో ఉచిత కోచింగ్ సెంటర్లను ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఎనభై ఐదు వేల ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేయడంతో నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఓకేనా? సంతోషం. చప్పట్లు కొట్టరా? అదేవిధంగా నారాయణపురం మండల పరిధిలో
నెక్స్ట్ మీటింగ్ మనం పెట్టుకునేది ఏదైనా ఉంటే మీలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో కాన్సెన్స్ వైడ్గా వాళ్ళందరినీ మనం సమీకరించుకొని మేము.
చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తున్న సందర్భాన ఈ ప్రాంత విద్యార్థికులైన విద్యార్థిని విద్యార్థులకు ఎక్కువ ఉద్యోగాలు పొందే విధంగా వాళ్ళకు ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా కోచింగ్ను ఏర్పాటు చేసి ఈరోజు కోచింగ్ సెంటర్ను ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులంతా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కోఆపరేటివ్ చైర్మన్లు అందరూ కూడా పాల్గొని ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకున్న సందర్భాన ఈ ప్రాంత విద్యార్థికులైన విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కేసీఆర్ గారు ఏదైతే ఆలోచించి నిరుద్యోగ సమస్యకు ఉద్యోగ అవకాశాలు కల్పించి అన్ని రాష్ట్రాలకు భిన్నంగా ఈ రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకెళ్లాలన్న ఆలోచనతో ఏ రాష్ట్రంలో కూడా ప్రకటించనన్ని ఉద్యోగాలు సుమారుగా ఎనభై ఐదు వేల ఉద్యోగాలు ఇవాళ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇస్తున్న సందర్భం. ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వానికి తీసుకురండి మమ్మల్ని, ప్రతి సంవత్సరం కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పారు, ఇస్తామని చెప్పారు. కానీ ఈ రోజు వరకు సెంట్రల్ గవర్నమెంటు ఏ ఒక్క ఉద్యోగాన్ని కూడా కల్పించలేక ఉన్న ఉద్యోగాలే ఉడబిక్తా ఉన్నారు.